హలో ఫ్రెండ్స్, వీకెండ్ అయితే వచ్చేసింది. ఈరోజైతే ఫ్రైడే. ఫ్రైడే అంటే మీకు తెలిసిందే, ఎక్కువ ఓటీటీ రిలీజెస్ ఇంకా theatre రిలీజెస్ అయితే ఉంటాయి. ఈరోజు అంటే ఓటీటీలోకి ఏవి వచ్చాయి, ఇంకా థియేటర్లోకి ఏవి వచ్చాయి మనం డిస్కస్ చేసుకునే ముందు ఈ వీడియోని ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇలా చేయడం వల్ల నాకు కొత్త వీడియోస్ చేయడానికి, ఇంకా క్వాలిటీ కంటెంట్ చేయడానికి బూస్టప్ ఇచ్చినట్లు ఉంటుంది. And let's get into the video. ముందైతే ఓటీటీ రిలీజెస్ అయితే చూద్దాం. డ్యూడ్ అయితే డ్యూడ్ మూవీ అయితే హిందీ లోపల ఇంకా తమిళ్ లోపల తెలుగు లోపల అయితే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది ఈ రోజు నుంచి. ఇంకా తెలుసు కదా, ఈ మూవీ అయితే తెలిసిందే, కిందటి వీక్ అయితే రావాల్సింది, కానీ ఈ వీక్ అంటే ఓటీటీలోకి వస్తుంది అనేసి అంటున్నారు. మరి చూద్దాం. ఇంకా అవిహితం అంట, ఇది కూడా జియో హాట్స్టార్లో మలయాళం అంటే సంబంధించింది. ఇంకా జాలీ ఎల్ఎల్బి త్రీ అంట, ఇది హిందీకి సంబంధించింది. ఇది జియో హాట్స్టార్ ఇంకా నెట్ఫ్లిక్స్లో అయితే ఈ నవంబర్ పద్నాలుగులో అంటే ఈ రోజు నుంచి స్ట్రీమింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నాకు one of the favourite movie అంటే ఈ దివాళీకి వచ్చింది K ramp movie. And movie makers ఇంకా ఆహా వాళ్ళు చెప్తుంది ప్రకారం అయితే ఆహా ఏమంటుంది అంటే ఈరోజు వస్తుంది అనేసి అంటున్నారు. కానీ మూవీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే అది రేపు అంటే నవంబర్ ఫిఫ్టీన్త్న అయితే ఓటీటీలోకి ఆహా ప్లాట్ఫామ్లోకి అయితే రాబోతుంది. అండ్ let's see, చూద్దాం. ఇంకా ఇప్పుడైతే మనం theatre రిలీజెస్ గురించి అయితే చూద్దాం. ఫస్ట్ అయితే సంతాన ప్రాప్తిరస్తు అంట, ఇది విక్రాంత్ రెడ్డి ఇంకా చాందిని చౌదరి గారు స్టారింగ్ అయితే ఉన్నారు. నెక్స్ట్ మూవీ వచ్చేసరికి కాంత, ఇది అయితే తెలుగు తమిళ లోపల అయితే వస్తుంది. అండ్ ఇది theatre రిలీజెస్లో. ఇంకా ఈ మూవీ అయితే యాక్షన్ అండ్ డ్రామా అయితే ఉండొచ్చు. ఇంకా ఈ మూవీలో స్టారింగ్ వచ్చేసి మన దుల్కర్ సల్మాన్. ఈ యాక్టర్ అంటే నాకు స్పెషల్లీ చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ మూవీ వచ్చేసరికి జిగ్రీస్ అంట, ఇది తెలుగులో అయితే స్ట్రే అంటే థియేటర్లోకి ఈరోజు అయితే వస్తుంది. ఇది అయితే ఇది అయితే లిటిల్ హార్టెడ్ కామెడీ అంటున్నారు, మరి చూద్దాం. ఇంకా కన్నడ విషయానికి వస్తే గత వైభవ అంట, ఇది ఈరోజు థియేటర్లోకి రానుంది. అండ్ ఇదైతే యాక్షన్ డ్రామా అనేసి అంటున్నారు. Let us see, చూద్దాం. ఇంకా లవ్ ఓటీపీ అంట, ఇది కూడా రొమాంటిక్ ఎంటర్టైనర్ అనేసి అంటున్నారు, చూద్దాం. ఇంకా తమిళ్ విషయానికి వస్తే కుమికి టూ అంట, ఇది చిల్డ్రన్ అడ్వెంచర్ అనేసి అంటున్నారు, ఇంకా డ్రామా అంటున్నారు. అండ్ నేనైతే ఇంకా ఏవైనా మిస్ అయ్యి ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీకెండ్ మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఏ సిరీస్ ఇంకా ఏ మూవీ చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపైతే సాటర్డే, మీరు Saturday as usual roast video ఉంటుంది అనేసి అనుకోకండి. రేపైతే టెక్ న్యూస్ ఉంటుంది. ఇదైతే రేపు సరికొత్తగా అయితే రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. అంటే ఈ వీకు టెక్కి రిలేటెడ్ అంటే ఈ వీకు న్యూ మొబైల్స్ ఏవేవి వచ్చాయి, ఇంకా సాఫ్ట్వేర్ అప్డేట్స్, ఇంకా అందులోపల ఆ టెక్ న్యూస్ లోపల ఇవన్నీ కవర్ అవుతాయి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.